మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన శంకర్ నాయక్ కు ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి చెందిన క్లస్టర్ వన్ అధ్యక్షుడు పసునూరి భిక్షపతిచారి, క్లస్టర్ టూ అధ్యక్షుడు తులసి ముఖేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సిఐ శంకర్ నాయక్ ను శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఫ్లోర్ లీడర్ కీసర గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ శంకర్ నాయక్ అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా సమాన దృష్టితో పనిచేయాలని కోరారు. శాంతి భద్రతల పరిరక్షణలో రాజీ పడకుండా న్యాయంగా విధులు నిర్వహిస్తే ప్రజల మద్దతు తనకు తప్పక లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యుడు కోడూరు సోమేశ్వర్, బీజేపీ ప్రధాన కార్యదర్శులు ద్యాసాని తిరుపతి రెడ్డి, ఇంద్రావత్ రవినాయక్, సిద్దాల శ్రీనివాస్, మాజీ ప్రజాప్రతినిధులు కీసర హరినాథ్ రెడ్డి, ఏ భీమ్రాజ్, నీలా రవినాయక్, గౌరీ శంకర్, చెవ్వా శ్రవణ్, స్థూల ప్రభాకర్, కుందనం లతశ్రీ, రజనీ రాజ్పుత్, అమర్నాథ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మల్లేశం, బీజేవైఎం జిల్లా నాయకులు రాఘవేందర్ ముదిరాజ్, తుమ్మల రమేష్, మన్నం రవీందర్ రెడ్డి, వేణుగోపాల రెడ్డి, కాశీరాం యాదవ్, జగన్ ముదిరాజ్, మల్లికార్జున్, గోలి శ్రీనివాస్ రెడ్డి, భాస్కరాచారి, భాస్కర్ రెడ్డి, కోట్ల గోపాల్, ఆకుల రాజు, కార్తిక్ సాగర్, మనీష్ ముదిరాజ్, సుభాష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ మున్సిపల్ రాష్ట్ర జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీర్పేట పిఎస్ సిఐ గారు శంకర్ నాయక్ పేరులో ఉంది డన్ అని, ఆ డన్ అనేది మీర్పేటలో చూపించి పిఎస్లో మంచి పరిధిలో అందరిని ఒక సిస్టంలో ఒక కంట్రోల్ పెట్టాలని కోరుకుంటూ, అదే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు వచ్చినా దయచేసి రెస్పాన్స్ ఇచ్చి జర మాకు ఏ సమస్యను సాల్వ్ చేయాలని కోరుకుంటూ శంకర్ నాయక్ సార్ గురించి, ఎందుకంటే ఇక్కడ నా కోరిక ఏంటంటే ఇక్కడనే ఎస్ఐగా చేసి సిఐగా వచ్చిన కావాలని ఎన్నడూ అనుకున్నాను సార్ను, ఎన్నోసార్లు మీరు డిస్కస్ చేయడం జరిగింది. వస్తా బాబు ఏరికే వస్తానని చెప్పిండు, వచ్చి తీరిండు కాబట్టి శంకర్ నాయక్ మంచి రెస్పాన్స్ ఇవ్వాలని చెప్పి అందరినీ మంచిగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఈ పిఎస్ పరిధిలో ఉన్న సిఐ గారికి, నీకంటే పాత వాళ్ళు ఉన్నా వాళ్ళు అందరు రెస్పాన్స్ ఉన్నారు, అందరు అదే విధంగా ఉన్నారు కాబట్టి చాలా చాలా సంతోషమైన విషయం. మా మీర్పేటలో పిఎస్ పడ్డానికి మీ అందరం కోరుకొని పిఎస్ తెచ్చుకున్నాం కాబట్టి ఇక్కడనే ఉండి మాకు అందరికి అందుబాటులో ఉండి సేవ చేస్తున్నారు. చాలా చాలా thanks అని చెప్పి ఈ అవకాశం ఇచ్చాను. జై జై భారత్.